సమంత సినీ కెరీర్ జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. తెలుగు, తమిళ చిత్రాలతో పాటు హిందీలోనూ పలు చిత్రాల్లో నటిస్తోంది. ప్రముఖ ఓటీటీ సంస్థలోని వెబ్ సిరీస్లలోనూ సందడి చేస్తోంది సమంత. ఇవన్నీ ఒక ఎత్తైతే జాతీయ స్థాయిని దాటి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ ని చేజిక్కించుకుంది ఈ ముద్దుగుమ్మ. హాలీవుడ్ మూవీస్ లో కూడా తన టాలెంట్ ని చాటడానికి ఛాన్స్ కొట్టేసింది. రాశిలోనే కాదు వాసిలోనూ పైచేయిగా ఉండాలని పక్కా ప్లానింగ్ తో ఉంది ఈ అమ్మడు. ప్రతి చిత్రంలోనూ తన క్యారెక్టర్ డిఫరెంట్ గా ఉండాలని చెబుతోందట. మొనాటనీ రాకుండా జాగ్రత్త పడుతోంది. అమాయకపు పల్లెటూరి పిల్ల, పట్నవాసపు యువతి, అందమైన ప్రియురాలు, మధ్యతరగతి గృహిణి, ఆధునిక యువతి, ఇలా విభిన్న పాత్రల్లో ఇంతకాలం మెప్పించింది. చారిత్రాత్మక చిత్రం శాకుంతలంలో శకుంతలగా అలరించబోతోంది. వీటికి భిన్నమైన క్యారెక్టర్లో యశోదగా మన ముందుకు రాబోతోంది. యాక్షన్ ఓరియంటెడ్ క్యారెక్టర్లో తొలిసారిగా సాహసం చేస్తోంది సమంత. నవంబర్ 11న యశోదగా పాన్ ఇండియా సందడి షురూ చేస్తోంది. ప్రముఖ యాక్షన్ కొరియోగ్రాఫర్ యానిక్ బెన్ దగ్గర కీలకమైన మెలకువలు తెలుసుకుందట. మొత్తానికి యశోదగా సంథింగ్ స్పెషల్ గా రెడీ అవుతోంది సమంత.